అన్నా తప్పించుకో, తమ్ముడి హెచ్చరిక. నిశాచరేంద్రస్య నిశమ్య వాక్యం సా కుంభకర్ణస్య చ గర్జితాని vibhishanaో రాక్షసరాజముఖ్యం ఉవాచ వాక్యం హితమర్ధయుక్తం. కుంభకర్ణుడు, మహాపార్శ్వుడు మొదలైన రాక్షసుల ప్రగల్భాలు, ravana ఉడి శాపం సంగతి విన్న తర్వాత vibhishana ఉడు ravana ఉడితో అర్థవంతములైన హితోక్తులతో ఇలా పలికాడు. నా కుంభకర్ణేంద్ర ఇంద్రజితౌ నా రాజా తదా మహాపార్శ్వ మహోదరౌ వా నికుంభ కుంభౌ చ తదా అతికాయః స్థాతుం నా శక్తాయుధి రాఘవస్య. రాజా, నువ్వు గాని కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, మహాపార్శ్వుడు, మహోదరుడు, కుంభని కుంభులు, అలాగే మహాకాయుడు మొదలైన వారెవ్వరూ కూడా రణరంగములో ఆ శ్రీరాముణ్ణి ఎదిరించి నిలువ జాలరు. యావన్న గృహణంతి శిరాంసి బాణా రామేరిత రాక్షస పుంగవానాం వజ్రోపమ వాయు సమాన వేగాః ప్రదీయతాం దాశరథాయ మైథిలీ. రాజా, వాడి అయిన ఆ రాముని బాణాలు రాక్షస ప్రముఖుల శిరస్సులను ముక్కలు ముక్కలుగా చేయకముందే సీతాసాధ్విని ఆ శ్రీరాముని వద్దకు చేర్చటం ఎంతో సమంజసం. జీవంస్తు రామస్య నా మోక్షసే త్వం గుప్తః సవిత్రా అప్యతవా మరుద్భిః నా వాసవస్య అంకగతో నా మృత్యోః నభో నా పాతాళం అనుప్రవిష్టః. అన్నా, నువ్వు సూర్యుని అండచేరినను, వాయువు శరణు పొందినను, ఇంద్రుని నీడలో తలదాచుకున్నను, మృత్యుదేవతను ఆశ్రయించినను, చివరికి ఆకాశ మండలాన గాని పాతాళాన గాని నువ్వు దాక్కున్న ఆ రాముని నుండి తప్పించుకోలేవు అని vibhishana ఉడు ravana ఉడికి హెచ్చరిక చేశాడు.